Hello viewers, I'm Dr Nithesha, Tina Fertility and IVF Centre, Mahabubnagar. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ పేషెంట్ ఖచ్చితంగా Tiffa స్కాన్ అనేది చేయిస్తాము అండ్ చేసుకుంటున్నారు కూడా. ఈ Tiffa స్కాన్లో అసలు డాక్టర్స్ ఏం చూస్తారు, ఈ Tiffa స్కాన్ అసలు ఎందుకు అవసరము, ఈ Tiffa స్కాన్ ఎన్ని వారాలలో చేసుకోవాలి అనే విషయం ఇవాళ తెలుసుకుందాం. Tiffa స్కాన్ అంటే టార్గెటెడ్ ఇమేజింగ్ ఫీటల్ అనామలీస్ అని అర్థం. అంటే ఇది ప్రతి ఒక్క ఆర్గన్ని టార్గెట్ చేసి డాక్టర్స్ ఒక్కొక్క ఆర్గన్ని పరిశీలించి ఒక్కొక్క ఆర్గన్కి మినిమం ఒక 5 minutes time ఇచ్చి చూస్తూ ఉంటారనమాట. అయితే ఈ Tiffa స్కాన్ అనేది ఫీటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ కానీ అండ్ రేడియాలజిస్టులు మాత్రమే చేస్తూ ఉంటారు. అయితే ఈ Tiffa స్కాన్లో ఫస్ట్ బేబీ యొక్క బ్రెయిన్, అంటే తల నుంచి కాళ్ళ వరకు మనం వస్తే ఫస్ట్ బ్రెయిన్లో ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, బ్రెయిన్లో అన్ని పార్ట్స్ డెవలప్ అయినాయా లేదా, ఇవి చెక్ చేస్తారు. దాని తర్వాత కళ్ళ లోపల కూడా, కళ్ళ లోపల గుడ్లు ఉన్నాయా, కళ్ళు ఎలా ఉన్నాయి, ఒకటి ఏమన్నా మూసుకొని పోయిందా, లేకపోతే రెండు కళ్ళు ఉన్నాయా, కళ్ళు రెప్పలు కొడుతున్నారా, ఇవన్నీ చూసుకుంటారు. ముక్కు విషయానికి వస్తే ముక్కు లోపల కూడా బోన్ అనేది డెవలప్ అయ్యిందా లేదా, ముక్కులో రెండు రంధ్రాలు ఉన్నాయా లేదా, ఇవి చెక్ చేస్తారు. లిప్స్ విషయానికి వస్తే లిప్స్ దగ్గర ఏమన్నా కొంతమంది పిల్లలకు ఇలా క్లెఫ్ట్ లిప్ కానీ క్లెఫ్ట్ ప్యాలెట్తో కానీ పుట్టే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి ఈ దవడ కూడా కట్టు ఉంటుందన్నమాట, వాళ్లకు మాండిబులర్ క్లెఫ్ట్స్ ఇవన్నీ ఉంటాయి. సో అలాంటివి ఏమన్నా ఉన్నాయా లేదా అనేవి లిప్స్ని చూసి దాని తర్వాత నోట్లో కూడా చూస్తారు. అండ్ ఇయర్స్ పరంగా వస్తే ఒక ఇయర్ చిన్నగా పుట్టే పిల్లలు, ఒక ఇయర్ పెద్దగా ఉంటుంది, ఒక ఇయర్ అసలు డెవలప్ అయ్యి ఉండదు. ఇలా ఫేషియల్ ఫీచర్స్ అన్నీ కరెక్ట్గా చూస్తారు. అండ్ ఇంకొక విషయానికి వస్తే హార్ట్ పరంగా వస్తే హార్ట్లో 4 ఛాంబర్స్ డెవలప్ అయ్యాయా లేదా, హార్ట్లో ఏమన్నా హోల్స్ ఉన్నాయా, హార్ట్లో ఏమన్నా మచ్చలు ఉన్నాయా, హార్ట్లో blood supply and pumping బాగా జరుగుతుందా లేదా, హార్ట్లో abnormalities ఏమన్నా ఉన్నాయా అని Check చేస్తారు.
Afterbirth forces the septum primum against the septum secundum.
లంగ్స్ విషయానికి వస్తే కొంతమంది పిల్లలకు ఒక సైడ్ లంగ్ డెవలప్ అయ్యి ఉండదు, కొంతమందికి లంగ్స్ లోపల ఉన్న పార్ట్స్ కూడా డెవలప్ అవ్వవు, లంగ్స్కి సప్లై అయ్యే పైప్స్ కూడా ఉంటాయన్నమాట, అవి కూడా కరెక్ట్గా పెరిగాయా లేదా చెక్ చేస్తారు. ఇంకా కొంతమందికి ఒక డయాఫ్రమ్ అంటే మన లంగ్స్కి కానీ పొట్టలో ఉన్న పేగులకు కానీ సపరేట్ చేసే లేయర్ ఉంటుందన్నమాట, దాన్ని డయాఫ్రమ్ అంటాము. చాలామంది పిల్లలకి ఈ డయాఫ్రమ్ అనేది కూడా సరిగ్గా పెరగదు. సో ఈ డయాఫ్రమాటిక్ హెర్నియాస్ అంటే పేగులు అనేవి ఛాతి భాగంలో కొంతమంది పిల్లలకు వస్తూ ఉంటాయి, దాన్ని డయాఫ్రమాటిక్ హెర్నియా అంటారు. అండ్ ఇది చాలా చాలా కామన్గా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, పుట్టిన తర్వాత వెంటనే ఏమైనా ఆపరేషన్ చేస్తే అది మేల్ అవుతుందా లేదా, సో ముందుగానే తల్లిదండ్రులు అండ్ డాక్టర్స్ ప్రిపేర్ అవ్వటానికి ఇవన్నీ Tiffa స్కాన్లో చేస్తారు. అండ్ నెక్స్ట్ పొట్ట విషయానికి వస్తే పొట్టలో ఉన్న బబుల్ ఉందా లేదా, పొట్ట కరెక్ట్ సైడ్లో ఉందా, లెఫ్ట్ సైడ్ ఉందా, రైట్ సైడ్ ఉందా, అండ్ పేగులల్లో కూడా పేగులు కరెక్ట్గా డెవలప్ అయ్యాయా, పేగులు ఏమైనా మధ్యలో అబ్స్ట్రక్ట్ అయ్యి లేకపోతే ఏమైనా మధ్యలో సన్నగా ఉన్నాయా, ఎలా డెవలప్ అయ్యాయి అని చూసుకుంటారు. అండ్ బిడ్డ బొడ్డు దగ్గర ఉన్న తల్లి నుంచి సప్లై అయ్యే పేగుతాడు ఉంటుంది కదా, అంబిలికల్ కార్డ్. సో దీంట్లో కూడా 3 వెజిల్స్ ఉన్నాయా లేదా, ఇందులో కూడా కరెక్ట్గా బ్లడ్ సప్లై అవుతుందా లేదా, తల్లి నుంచి బిడ్డకు రక్త సరఫరా ఎలా వస్తుంది, సో ఇవన్నీ చెక్ చేసుకుంటాం. అండ్ ఇంకొకటి మూత్రం సంచి విషయానికి వస్తే మూత్రం సంచి కూడా డెవలప్ అయిందా. కొంతమందికి మూత్రం సంచి డెవలప్ అవ్వవు, కొంతమందికి కిడ్నీస్ ఉండవు, ఒక కిడ్నీ డెవలప్ అయ్యి ఇంకో కిడ్నీ రాదు. సో ఇవన్నీ ఒక్కొక్క ఆర్గన్ని టార్గెట్ చేసి మరీ చెప్తారనమాట. అండ్ ఇంకొక విషయానికి వస్తే కాళ్ళు చేతులలో డెవలప్మెంట్స్ ఎట్లా ఉన్నాయి. కొంతమందికి చేతులు అనేవి చిన్నగా పుడతారు, సో అలాంటి చేతులు ఏమన్నా ఉన్నాయా, కాళ్ళు డెవలప్మెంట్ సరిగ్గా వచ్చిందా లేదా, వెన్నుపూస ఎలా ఉంది అంటే స్పైనల్ కార్డ్లో కరెక్ట్గా అన్నీ ఫామ్ అయ్యాయా లేదా, లేదంటే స్పైనల్ కార్డ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, మేనరికం వల్ల స్పైనల్ కార్డ్లో బ్రెయిన్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, సో ఆ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా. సో ఒక్కొక్క పార్ట్ని చాలా డీటెయిల్డ్గా చేసే స్కానింగ్నే Tiffa స్కాన్ అంటాం అనమాట. యూజువల్గా హార్ట్ ఛాంబర్స్ అన్నీ మంచిగా 5th మంత్లో డెవలప్ అవుతాయి. సో 5th month నుంచి 6th మంత్కి ఎంటర్ అయ్యే టైంలో ఈ Tiffa స్కాన్ చేయించుకుంటే బెటర్. అంటే 18 వారాల నుంచి 22 వారాల వరకు చేయించుకోవాలి. హార్ట్ ఇంకా చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా కనిపించాలంటే 24 వారాలు అంటే మీరు 6వ నెలలో ఉన్నప్పుడు చేయించుకోండి. అండ్ కాళ్ళల్లో చేతులల్లో కూడా ఎన్ని వేళ్ళు ఉన్నాయి, 5 వేళ్ళు వచ్చాయా లేదా, సో ఇవన్నీ చెక్ చేస్తూ ఉంటామన్నమాట. సో Tiffa స్కాన్ అనేది ప్రతి ప్రెగ్నెంట్ పేషెంట్కి చాలా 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 ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అండ్ Tiffa స్కాన్ అసలు మిస్ చేసుకోవద్దు. You have to definitely take away with Tiffa scan. కాబట్టి అందరూ 18 to 24 weeks మధ్యలో ఖచ్చితంగా మీరు Tiffa స్కాన్ చేయించుకోండి. ఒకవేళ లేటుగా మీరు చేయించుకుంటున్నారు, 8వ నెలలో అట్లా ఒకవేళ Tiffa స్కాన్ చేయించుకుంటే మీకు ఇన్ని ఆర్గన్స్ని ఇంత క్లియర్గా చూడలేమన్నమాట. ఎందుకంటే బేబీ చాలా పెద్దగా అవుతుంది, అల్ట్రాసౌండ్ మెషిన్ అన్ని రేస్ని పాస్ చేయలేదు. సో ఈ టైంలో కరెక్ట్గా అన్ని యానమలీస్ డిటెక్ట్ అవుతాయి. సో అందరూ ఖచ్చితంగా Tiffa స్కాన్ చేయించుకోండి. అండ్ డాక్టర్స్ ఎందుకు రాస్తున్నారో మీకు కారణం తెలియాలి కాబట్టి ఈ వీడియో తీశాను. So I hope this video will be an information to all the pregnant ladies and thank you.